హాయ్ హలో, కేవలం రెండే పదాలతో 168 Sentences అనేది క్రియేట్ చేయటం జరిగింది. సో వీడియో ఎండ్ వరకు చూడండి. మొదటగా వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి అండ్ కమెంట్ కూడా చేయండి. మీకు ఏమైనా వీడియోస్ కావాలనుకుంటే నేను వాటి మీద వీడియోస్ చేస్తాను. సో ఎవరైనా సరే మొదటగా ఇంగ్లీష్ నేర్చుకోవాలంటే వాళ్ళు పెద్ద పెద్ద Sentences ఇస్తే వాళ్ళు దాన్ని చదవటానికి, అర్థం చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది. వారి కోసం ప్రత్యేకంగా ఈ వీడియో అనేది. సో రెండే పదాలతో 168 Sentences అనేది ఎలా క్రియేట్ చేయాలో దీంట్లో చూద్దాం. సో ఇక్కడ చూడండి, ఐ అంటే నేను, యాడెడ్ అంటే కలిపాను. సో ఇక్కడ చూడండి, ఉన్నాయి రెండే పదాలు, బట్ మీనింగ్ అయితే వచ్చింది. I added అంటే నేను కలిపాను. I advised అంటే నేను సలహా ఇచ్చాను. I agreed అంటే నేను అంగీకరించాను. I accepted అంటే నేను సమ్మతించాను. I absented అంటే నేను హాజరు కాలేదు, యాబ్సెంట్ అవటం అన్నమాట. I attended నేను హాజరయ్యాను. I bathed అంటే నేను స్నానం చేశాను. I buried నేను పాతి పెట్టాను. I brought నేను తీసుకుని వచ్చాను. I beat అంటే నేను కొట్టాను. We bite మేము కొరికాము. ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఫ్రూట్ కానీ ఏదైనా. సో దాని తర్వాత మీరు ఏదైనా సెంటెన్స్ అనేది యాడ్ చేసుకోవచ్చు. We believed మేము నమ్మాము. We came మేము వచ్చాము. We called మేము పిలిచాము. We crushed మేము నలగగొట్టాము. We cursed మేము శపించాము. We congratulated మేము అభినందించాము. We drank మేము తాగాము. We dug మేము తవ్వాము. We did మేము చేసాము. సో ఇక్కడ చూడండి, వర్బ్స్ కూడా మీరు నేర్చుకుంటే మీకు ఇది ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. You dreamed అంటే మీరు కలగన్నారు. You doubt అంటే మీరు సందేహించారు, డౌట్ పడ్డారని చెప్పేసి. You ate మీరు తిన్నారు. You encouraged మీరు ప్రోత్సహించారు. You fought అంటే మీరు పోరాడారు. You filled అంటే మీరు నింపారు. You forgot మీరు మర్చిపోయారు. సో ఇక్కడ లాస్ట్లో మీరు వేరే Sentences కూడా మీరు వర్డ్స్ కూడా ఇంకా యాడ్ చేయొచ్చు. For example, you fill the water అంటే మీరు వాటర్ నింపారని. You forgot the keys నువ్వు కీస్ అనేవి మర్చిపోయావని చెప్పేసి. సో నేను 2 వర్డ్స్ Sentences కాబట్టి దీంట్లో 2 వర్డ్స్ మాత్రమే ఉంచడం జరిగింది. దాని తర్వాత మీరు ఇంకా వర్డ్స్ అనేది యాడ్ చేసుకుంటే ఇంకా పెద్ద సెంటెన్స్ అనేది అవుతుంది. You feared అంటే మీరు భయపడ్డారు. You went మీరు వెళ్ళారు. They enjoyed వారు బాగా ఎంజాయ్ చేశారంటే ఆనందించారు. They gave వారు ఇచ్చారు. They guessed వారు ఊహించారు. They gained లాభ పొందారు. They greeted వారు అభినందించారు. They hanged వారు త్రోసివేశారు. They held వారు పట్టుకున్నారు. They invited వారు ఆహ్వానించారు. They irritated వారు చాలా చిరాకు తెప్పించారు. They imitated వారు అనుకరించారు, ఇమిటేట్ చేయటం. బాయ్స్ ఇంటిమేటెడ్ బాయ్స్ తెలియజేశారు, ఇంటిమేట్ చేయటం అంటాం కదా. సో అలాగే బాయ్స్ జంప్డ్, బాయ్స్ అంటే బాలురు అని వస్తుంది తెలుగులో. సో బాయ్స్ జంప్ అంటే బాయ్స్ అనేవాళ్ళు దూకారు. బాయ్స్ న్యూ, బాయ్స్ అనే వాళ్ళకి తెలుసు. బాయ్స్ కిక్డ్, బాయ్స్ అనేవారు తన్నారు. బాయ్స్ కిల్డ్, బాయ్స్ అనేవారు చంపారు. బాయ్స్ లుక్డ్ అంటే వాళ్ళు చూశారని చెప్పేసి. బాయ్స్ లెఫ్ట్, బాలు ఇక్కడి నుంచి విడిచి వెళ్ళారని. బాయ్స్ లెడ్ అంటే వారు దారి తీశారని. బాయ్స్ లైక్డ్, బాయ్స్కి ఇది బాగా నచ్చిందని చెప్పేసి. బాయ్స్ లాఫ్డ్, వాళ్ళు నవ్వారని చెప్పేసి. He lived, అతను నివసించాడు. He loved, అతను ప్రేమించాడు. He married, అతను పెళ్లి చేసుకున్నాడు. He promised, అతను వాగ్దానం చేశాడు. He paid, అతను చెల్లించాడు. He proved, అతను నిరూపించాడు. He పైండ్, అతను చాలా బాధపడ్డాడు. He prepared, అతను తయారు చేశాడు. He pushed, అతను నన్ను గెంటాడు. He preserved అంటే అతను కాపాడాడు. She read అంటే ఆమె చదివింది. సో అలాగే she ran, ఆమె పరిగెత్తింది. She respected, ఆమె గౌరవించింది. She sat, ఆమె కూర్చుంది. She stood, ఆమె నిలబడింది. She spoke, ఆమె మాట్లాడింది. She slept, ఆమె నిద్రపోయింది. She spent, ఆమె ఖర్చు చేసింది. She sold, ఆమె అమ్మింది. It sang, ఇది పాడింది. It shook, ఇది కదిలింది. It stole, ఇది దొంగిలించింది. It sent, ఇది పంపబడింది. రామ స్టడీడ్, రాముడు చదివాడు. రామ షోడ్, రామ చూపించాడు. రామ స్టార్టెడ్, రామ బయలుదేరాడు. రవి స్టావ్డ్ అంటే రవి చాలా ఆకలితో ఉన్నాడని చెప్పేసి. రామ టుక్ అంటే రామ తీసుకున్నాడు. రామ త్రూ అంటే రామ విసిరివేశాడు. రామ టాట్, రామ బోధించాడు. సో అలాగే రామ థాట్ అంటే రాముడు ఆలోచించాడు. రామ టోల్డ్ అంటే రాముడు చెప్పాడని చెప్పేసి. రామ ట్రైన్డ్ అంటే రాముడు శిక్షణనిచ్చాడు. సీత ట్రైడ్, సీత ప్రయత్నించింది. సీత అండర్స్టూడ్ అంటే సీత అర్థం చేసుకుంది ఆల్రెడీ. సీత రోట్ అంటే సీత అనేది ఆల్రెడీ వ్రాసింది. సీత వాక్డ్, సీత నడిచేను. సీత వాష్డ్, సీత కడిగాను. సీత వోన్, సీత గెలిచింది. సీత వోర్ అంటే సీత ధరించింది, dress or something else. Sita wanted, Sita కోరుకొనెను. సీత వాండ్ అంటే సీత హెచ్చరించింది. సీత వర్రీడ్, సీత చాలా వర్రీ అయింది అంటే కంగారు పడింది. It smelt, ఇది మంచి వాసన వస్తుందని. ఫర్ ఎగ్జాంపుల్ ఏ పర్ఫ్యూమ్ అయినా మనం చూసినప్పుడు అంటుంటాం కదా it smells good అని. సో అలాగే it smelt అంటే ఇది మంచి వాసన వస్తుందని. కమ్ here, ఇక్కడికి రా. It swept అంటే ఇది తుడిచిందని చెప్పేసి. It said, ఇది చెప్పింది. It సాట్, ఇది వెతికింది. It swore, ఇది ప్రమాణం చేసింది. It swam, ఇది ఈదింది.
సో అలాగే ఇంకా కొన్ని Sentences చూద్దాం. రీడ్ here ఇక్కడ చదువు. గో there అక్కడికి వెళ్ళు. వాక్ there ఇవి ఆర్డర్స్ మాట, అక్కడికి నడువు. రన్ there అక్కడ పరిగెత్తు. ఈట్ there అక్కడ తిను. డ్రింక్ here ఇక్కడ తాగు. రైట్ here ఇక్కడ రాయి. స్టాండ్ here అంటే ఇక్కడ నిలబడు. జంప్ there అంటే అక్కడికి దూకు. ఆస్క్ there అంటే అక్కడ అడుగు. సిట్ here ఇక్కడ కూర్చో. లుక్ ఎట్ there అక్కడ చూడు. స్టే there ఇక్కడ చెప్పు. బై there అంటే ఇక్కడ కొను అని. టేక్ there అంటే అక్కడ తీసుకో. బ్రింగ్ there అక్కడకు తీసుకునిరా. సో do here అంటే ఇక్కడ మాత్రమే చెయ్యి. టాక్ here ఇక్కడ మాట్లాడు. హియర్ అంటే ఇక్కడని వస్తుంది. Don't come రావద్దు. Don't go వెళ్ళొద్దు. సో there అంటే అక్కడ, హియర్ అంటే ఇక్కడ. సో అలాగే don't walk నడవద్దు. ఇవి కమాండ్స్. మనం జనరల్గా చాలామంది చెప్తుంటాం కదా, అది చేయొద్దు ఇది చేయొద్దు అని, వాటిని ఇలా చెప్పాలి. Don't walk నడవద్దు. Don't run పరిగెట్టవద్దు. Don't eat అంటే తినవద్దు. Don't drink అంటే తాగవద్దు. Don't read చదవవద్దు. Don't write అంటే రాయవద్దు. Don't SIT కూర్చోవద్దు. Don't stand నిలబడవద్దు. Don't look చూడవద్దు. Don't say నాకు చెప్పవద్దు. Don't jump అంటే దూకవద్దని. Don't ask అడగవద్దు. Don't give అంటే ఇవ్వవద్దని. Don't take అంటే తీసుకోవద్దని చెప్పేసి. Don't bring అంటే తీసుకురావద్దు. డోంట్ అంటే do not అనే అర్థం. Don't buy కొనవద్దు. Don't do అలా చేయవద్దు. Don't talk మాట్లాడవద్దు. కమ్ here ఇక్కడికి రా. నో మ్యాటర్ ఏమీ పర్వాలేదని. సో అలాగే వెరీ వెల్ చాలా బాగుంది. గో ఆన్ సరే పద పోదాం అని చెప్పేసి. ఎక్స్క్యూజ్ మీ నన్ను మన్నించండి. ఎక్స్క్యూజ్ మీ అంటాం కదా. సో అలాగే గెట్ అవుట్ బయటికి పో. షటప్ నోరు మూసుకో. బీట్ మీ అంటే నన్ను కొట్టు అని చెప్పేసి. సిట్ డౌన్ అంటే కూర్చో. గో స్ట్రైట్ అంటే స్ట్రైట్గా వెళ్ళండి. ఎవరికైనా మనం డైరెక్షన్ చెప్పినప్పుడు చెప్తుంటాం కదా, గో స్ట్రైట్ అంటే స్ట్రైట్గా వెళ్ళండి. స్పీక్ లౌడ్లీ అంటే గట్టిగా మాట్లాడు. సో అలాగే స్పీక్ స్లోలీ చాలా స్లోగా మాట్లాడు. బీ సైలెంట్, బీ అంటే ఉండటం, సైలెంట్గా ఉండండి అని. రీడ్ వెల్ బాగా చదువు. వర్క్ హార్డ్ బాగా కష్టపడు. లిజన్ కేర్ఫుల్లీ జాగ్రత్తగా విను. బీ రెగ్యులర్ ప్రతిరోజు హాజరవు. వెల్ డన్ బాగా చేసావు. Do it దీనిని చెయ్యి. బీ సైలెంట్ చాలా నిశ్శబ్దంగా ఉండని. I apologise నేను క్షమాపణ కోరుతానని చెప్పేసి. బ్యాడ్ లక్ ఇది మన దురదృష్టకరం. అలాగే కొన్ని చూద్దాం. గుడ్ లక్ అంటే మంచిదని. హ్యాపీ దివాలి శుభమైన దివాలి అని చెప్పేసి. హ్యాపీ దివాలి, హ్యాపీ క్రిస్మస్ ఇవన్నీ టూ వర్డ్స్. సో అట్లానే నెవర్ మైండ్ అంటే ఏమీ అనుకోవద్దు. How lovely ఎంత అందంగా ఉందని చెప్పేసి. How terrible ఎంత భయంకరమైనది.
How tall అంటే ఎంత పొడవైందని. ఫర్ ఎగ్జాంపుల్ ఏ బుర్జ్ ఖలీఫా ఉందంటే అది ప్రపంచంలోనే చాలా పొడవైంది. అట్లాంటి వాటిని చూసినప్పుడు మనం ఏమనాలంటే how tall, చాలా ఎంత పొడవైందని చెప్పేసి. How ugly, ఇది ఎంత వికారమైనదని చెప్పేసి. How great, ఇది ఎంత గొప్పది అని చెప్పేసి. చూసారు కదా, ఓన్లీ రెండే పదాలతో 168 Sentences అనేది క్రియేట్ చేయటం జరిగింది. మీరు ఇంకా ఆ సెంటెన్సెస్ చివర కొన్ని పదాలనేవి యాడ్ చేయటం వల్ల ఇంకా అది పెద్ద సెంటెన్స్ అనేది అవుతుంది. సో మీకు వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మీకు ఇంగ్లీష్లో ఏ విధమైన డౌట్స్ ఉన్నా సరే నన్ను కమెంట్ రూపంలో అడగండి. మీ యొక్క ప్రతి డౌట్కి నేను ఆన్సర్ చేస్తాను. Thank you very much.